Now, not only that,
అది మాత్రం కాదండి,
we'll go to the slide 17.
17వ స్లైడ్ కనుక మీరు చూస్తే
According to the Sahih Hadith, which came after, which we saw, which came after, even those Sahih Hadith accept that there are many missing verses in the Quran.
చూడండి, నిజానికి ఈ సహీ హదీసులు చాలా రోజుల తర్వాత వచ్చాయి. ఒకవేళ మాట వరుసకు ఈ సహీ హదీసులు మనం తీసుకున్నా కానీ అందులో ఎన్నో విషయాలు మరి తప్పుడుగా మనకు చెప్పేవిగా ఉంటాయి, లేకపోతే వదిలిపెట్టబడినట్టు ఉంటాయి.
Sahih Muslim, Sahih Bukhari, Volume 8, Book 82, Hadith number 817.
Sahih Bukhari volume 8 82వ పుస్తకము, హదీస్ number 817.
It says the stoning verse that an adulterer should be stoned to death is missing in the Quran now.
అర్ రజం అనేటటువంటి రాళ్లతో కొట్టి చంపాలి అన్నటువంటి ఆ వచనము అందులో ఖురానులో ఉంది అని ఈ పుస్తకం చెబుతుంది, కానీ ఖురాన్లో అది ఉండదు.
What happened to that verse?
ఆ వచనం ఏమైపోయిందండి?
Where did it go?
అది ఎక్కడికి వెళ్ళిపోయింది?
You have the answer in another hadith.
దీనికి ఉత్తరము లేకపోతే జవాబు ఇంకొక హదీసులో ఉంటుంది.
In slide number 18,
18వ స్లైడ్ కనుక మనం చూస్తే ఏమంటుంది అంటే,
it says, when Hazrat Muhammad died,
Muhammad చనిపోయిన సమయంలో
a sheep came, a sheep,
చూడండి, ఒక గొర్రె వచ్చిందండి, మేక.
and ate that part of Quran.
ఆ గొర్రె వచ్చి ఖురాన్ తినేసిందంట.
This is there.
అక్కడ ఉంది, మరి అలా రాస్తుంది.
We are not saying it on our own.
మన సొంతంగా మనం చెప్పట్లేదండి.
Sunnah Ibn Majah,
Sunan Ibn Majah
volume 2, volume 3,
3వ volume
book number 9,
9వ పుస్తకము,
Hadith number 1944.
హదీస్ నంబరు 1944.
It says, a sheep came and sheep ate that Quran.
ఒక గొర్రె వచ్చి ఆ ఖురాన్లోని ఆ భాగాన్ని తినేసిందంట.
See, we are not mocking at Islam. We are only reading their book.
మన మీద వాళ్ళని ఎగతాళి చేయాలి, గేలి చేయాలని కాదండి, కేవలం వాళ్ళ పుస్తకం చదువుతున్నాం అంతే.
Allah can't even protect your Quran from a sheep.
ఒక గొర్రె దగ్గర నుంచి కూడా ఖురాన్ను సంరక్షించుకోలేడా అల్లా?
He said, it is my badhyata.
ఆయన ఏమన్నాడు? నా బాధ్యత అన్నాడు.
And what happened? A sheep came and ate it.
కానీ ఏమైపోయింది? గొర్రెలు వచ్చి తినేస్తున్నాయి.
So what Quran right now, what we have is the leftover of what Quran sheep ate.
గొర్రెలు తినేసి వదిలేసిందే మన దగ్గర ఉంది ఇప్పుడు.
And the footnote that they gave for this hadith,
ఈ హదీసుకు ఒక ఫుట్ నోట్ కూడా ఉంది, దాంట్లో ఏముంది తెలుసా?
it says it was abrogated in the recitation because it is not there, but the ruling is still there. It is still valid though the verse is not there.
చూడండి, నిజానికైతే మేక తినేసింది కాబట్టి ఆ వచనం లేదు, అయినా కానీ ఆ చట్టం ఉంది కాబట్టి దాన్ని మనం ఇంకా పాటిస్తాం.
Now, not only this verse about stoning, there are like this hundreds of verses which are missing in Quran.
కానీ ఇలాంటి ఇదొక వచనమే కాదు, వందలకు పైగా ఇలాంటి వచనాలు మేకలు తిన్నాయి అంటున్నారు.
Next slide we will see.
ఇంకొక వచనం చూడండి,
Sahih Muslim, book number 5, that is the book of Zakat,
Sahih Muslim 5వ పుస్తకము, అంటే జకాత్కు సంబంధించినటువంటి వివరణ ఉంటుంది అందులో.
Hadith number 2286.
2286 అనే హదీసులో అదేమంటుందంటే,
It says there were verses equivalent to the verses of the Surah 9, and all those verses are missing. At least 129 verses are missing in the Quran now.
9వ సురాలో ఉన్నటువంటి 9వ సురాకు సమానంగా ఉన్నటువంటి ఒక సురా ఉండేది. ఆ సురా ఈరోజు మనకు కనబడటం లేదు అని అంటున్నారు. ఆ 9వ సురాలో కనీసం 120కి పైగా ఉన్నటువంటి వచనాలు ఈరోజు అసలు లేనే లేవంట.
And still they say that Quran is exactly the same, correct?
కానీ వాళ్ళు ఏమంటారంటే ఈరోజు కూడా ఆ రోజు వెలువడిన ఖురానే ఉంది అంటారు. అవునా?
First the sheep ate,
మొట్టమొదటిగా గొర్రెలు తినేశాయి,
then there are some missing verses.
ఆ తర్వాత కొన్ని వచనాలు పాడైపోయాయి,
Now the story of the Quran doesn't end there.
అక్కడే ఆగిపోతున్నారు అనుకున్నారా కదా, ఇంకా ఉంది.
We'll go to slide number 16.
16వ స్లైడ్కి వెళ్దాం.
In Sahih Bukhari, volume 6,
Sahih బుఖారీలో 6వ volume
book 61, that is the virtues of Quran,
61వ పుస్తకము, అంటే అక్కడ ఉన్నటువంటి ఖురాన్ ముస్లిములు చేయవలసినటువంటి సాంప్రదాయాల గురించి
Hadith number 510,
510వ హదీస్ నంబర్లో
it says the Uthman, we saw that he was the third caliph.
మనం చూసాం కదా, ఉత్మన్ అనే ఆయన 3వ ఖలీఫాగా ఉన్నాడు.
The third caliph, when he supposedly, we will see that it is not entirely true, but when he supposedly collected and compiled the Quran, he burned all the remaining copies.
తర్వాత మనకు వచ్చిన సమాచారం ప్రకారం ఇది మొత్తము నమ్మడానికి వీల్లేకపోయినా వాళ్ళు రాసుకున్న సమాచారం ప్రకారము ఉత్మను ఖురానును క్రోడీకరించిన తర్వాత ఈ ఉన్నటువంటి కాపీలన్నింటినీ తగలెట్టాడు.
Why will you burn Quran?
ఎందుకు తగలెడతామండి?
Is it so easy to burn Quran?
అంత ఈజీనా ఖురాన్ తగలెట్టేయటం?
If there is some mistakes in some Quran, will you burn it?
ఒకవేళ ఒక ఖురాన్లో ఏదైనా తప్పు ఉందనుకోండి, దాన్ని కాల్చేస్తావా?
Then I will bring Ahmadiyya Quran,
నేను అహ్మదియా ఖురాన్ తీసుకొని వస్తాను.
where there is a verse missing from the regular Quran,
regular ఖురాన్లో ఉన్నటువంటి ఒక వచనం అందులో ఉండదు.
and we will challenge any Muslim to burn it for us.
కానీ ఏ ముస్లిం అయినా సరే ముందుకొచ్చి మన ముందు కాల్చమని చెబుదాం.
See, you are burning evidences.
నువ్వు నీకున్నటువంటి ఆధారాలను కాల్చేస్తున్నావు.
You see actually the problems in Quran.
మీకు ఇప్పుడు ఖురాన్లో ఉన్నటువంటి సమస్యలు చూస్తున్నారా? ఇప్పుడు కొన్ని వచనాలు పోగొట్టుకున్నారు, కొన్ని వచనాలు మేకలు తిన్నాయి,
Some verses are missing. Some are eaten by the sheep. Others are burned by the caliphs.
కొన్ని వాళ్ళ ఖలీఫాలు కాల్చేశారు.
What a sad state it is.
మరి ఎంత దుర్భరమైన పరిస్థితిలో ఈ పుస్తకం ఉందండి.
And Allah says that I am responsible for codification of it.
కానీ అల్లా ఏమంటాడు? నాదే బాధ్యత దీన్ని సంరక్షించుకోవడం, భద్రపరచుకోవటం.
Yes, we'll pick it later.
Yes,
We'll cover the remaining aspects later.
మనము మిగిలిన భాగాలను తర్వాత చూద్దాము.
We will also see the modern day studies on the Quran and how it proves. One more point probably I will share.
Yes,
One more point we'll share it and we'll cover that aspect so that this thing is closed.
ఇంకొక విషయాన్ని చెప్పి ఈ సెషన్ మనము ఇక్కడ ముగించుకుందాము. టీ బ్రేక్ వెళ్దామండి.
One more aspect of that you must remember, these are short notes. One more aspect that you must remember, Quran was not completely compiled at the time of Uthman, though Hadith says like this.
మరి ఉత్తుమాన్ సమయంలో ఖురాన్ మొత్తాన్ని ఇప్పుడు మన చేతిలో ఉన్నట్లుగా క్రోడీకరించలేదు. ఈ విధంగా హదీసులు చెబుతున్నాయి నిజమే, కానీ చారిత్రాత్మకంగా అలా జరగలేదు.
One reason,
ఒక కారణం ఏంటి అంటే,
there are many reasons, but one reason,
చాలా కారణాలు ఉన్నాయి, కానీ ఒక కారణం ఏంటి అంటే అందులో
during Uthman's time the script was not there.
ఉత్తుమాన్
The proper script was not there.
సమయంలో రాయబడినటువంటి లిపి లేదు.
It was called as a defective script.
అప్పుడున్నటువంటి లిపి అందులో తేడాలు ఉన్నాయి.
What do I mean by that?
దాని అర్థం ఏంటి?
See, you have Arabic, if you have seen all of us have seen the Arabic letters, though we may not know it.
Arabic లిపి లేకపోతే ఉర్దూ లిపిని మీరు చూసే ఉంటారు.
See, there are like a smile, like you will put dots on.
ఇక్కడ చూడండి, ఇక్కడ చుక్కలు పెట్టారు కదా, ఇక్కడ అలాంటి డాట్స్ ఉంటాయి, చుక్కలు ఉంటాయి.
So these dots are the ones which are actually, which puts meaning to the letters.
అంటే ఒక పదానికి రావలసినటువంటి సరైన అర్థం రావాలి అంటే ఆ ఒత్తులు పొల్లులు రావాలి అక్కడ.
To explain this,
ఇలా దీన్ని వివరించి చెప్పటానికి
I am borrowing again from Janab PJ Maulavi, whom you have seen, but we will not see the clip now.
ఇప్పుడు జనా పీజే అబ్దుల్ మౌలవి దగ్గర నుంచి ఒక క్లిప్ తీసుకొని వచ్చాను నేను, అది నేను ఇప్పుడు మీకు చూపించను.
It says Allah is Al-Rahim, correct? Allah is all merciful.
అల్లాహను అల్ రహీం అంటారు, అంటే ఆయన అత్యంత కరుణామయుడు అంటారు కదా.
And Satan is Al-Rajim, the cursed one.
అదేవిధంగా సాతానుని అల్ రజీం అంటారు, అంటే శపించబడిన వాడు అంటాం కదా.
So if the dots are not there,
ఒకవేళ అక్కడ చుక్కలు గనక లేకపోతే
Al-Rahim and Al-Rajim are written same.
Al రహీంనైనా అల్ రజీంనైనా ఒకే రకంగా రాయాలి.
So if you read Quran
మీరు ఒకవేళ ఖురాన్ చదివితే చుక్కలు లేకుండా
without the dots, you don't know whether Allah is Al-Rahim or Al-Rajim.
మీకు అల్లా రహీమా లేకపోతే రజీమా కూడా తెలీదు.
Now this is what the Muslim scholar himself says.
అది మనం చెప్పట్లేదు, ముస్లిం స్కాలర్లే చెప్తున్నారండి.
Now who started finalizing all this Quran?
కనుక ఎవరు ఈ డాట్స్ పెట్టి దీన్ని ఫైనలైజ్ చేస్తున్నారు?
It was not during the first four caliphs.
మొట్టమొదటి 4 ఖలీఫాల సమయంలో ఈ విషయం జరగలేదు.
It was during the Umayyad dynasty.
Umayyad అనే చక్రవర్తి కాలంలో ఇది జరిగింది.
We'll see slide number 28.
28వ స్లైడ్ చూసి ముగిద్దాం.
I'll just show you the importance of this.
దీని యొక్క ప్రాముఖ్యత నేను మీకు చూపిస్తానంతే.
You have to listen this very carefully,
ఇది చాలా జాగ్రత్తగా వినాలండి మీరు,
because this is history which they will not say.
ఎందుకంటే వాళ్ళు చెప్పని సాహిత్యము ఇది, అంటే వాళ్ళు చెప్పని చరిత్ర ఇది.
See, you will see there are three different families which under the Qureshi tribe.
చూడండి, ఖురేష్ అనేటటువంటి తెగ కింద 3 కుటుంబాలు మీరు చూస్తున్నారు.
One which is highlighted in the yellow is the Umayyad dynasty.
మీరు ఎల్లో కలర్ లో దేన్నైతే హైలైట్ చేసి పెట్టామో దాన్ని ఉమైద్ యొక్క కుటుంబంగా చూడొచ్చు.
One which is highlighted in green is Hazrat Muhammad's family.
Green లేకపోతే ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి ఆ బాక్స్ ను గనక చూస్తే అది మొహమ్మద్ యొక్క dynasty.
And one which is highlighted in blue is the Abbas dynasty.
blue Abbas యొక్క కుటుంబము బ్లూ రంగులో లేకపోతే నీలి రంగులో అక్కడ హైలైట్ చేయబడి ఉంది.
Now you will have to understand this.
ఇప్పుడు మీరు ఇది అర్థం చేసుకోవాలండి.
There was a historical clash, fight between the Umayyad family and Hazrat Muhammad's family.
చూడండి, మొహమ్మద్ యొక్క కుటుంబముతోనూ ఉమేద్ యొక్క కుటుంబముకు మధ్య వైషమ్యము ఉండేది. వాళ్ళు ఒకరినొకరు చంపుకునే ప్రయత్నం చేశారు చరిత్ర ప్రకారంగా.
Abu Sufyan, who belonged to the Umayyad family, was an opponent of Muhammad.
చూడండి, అబు సుఫైన్ అనే ఆయన ఎవరైతే ఉమైద్ కుటుంబానికి చెందినవాడో ఆయన మొహమ్మద్కు వ్యతిరేకంగా పనిచేశాడు.
Until Muhammad conquered Mecca
మక్కాను మొహమ్మద్ జయించేంత వరకు
and under the sword,
ఆ కత్తి క్రింద
he asked Abu Sufyan, he in the sense his followers asked Abu Sufyan,
Abu Sufyan వాళ్ళు అడిగారు, ఎవరు? ముహమ్మదు ఆయన అనుచరులు కలిసి,
do you believe that Muhammad is a prophet?
నువ్వు ముహమ్మదును ప్రవక్తగా అంగీకరిస్తావా అంగీకరించవా?
Abu Sufyan said, I need some more time.
ఆయన అన్నాడు, నాకు ఇంకొంచెం సమయం కావాలి.
Then they said, either you will accept it or you are dead now.
నువ్వు ఇప్పుడన్నా అంగీకరించాలి, లేకపోతే నీ గొంతుకు వస్తాం, చచ్చిపోతావు.
Then Abu Sufyan said, I believe.
అప్పుడు అబూ సుఫైన్ అన్నాడు, పర్లేదు నేను విశ్వసిస్తున్నాను.
You must keep this in mind.
ఇది మీరు మనసులో పెట్టుకోవాలి.
This Abu Sufyan, his family is the Umayyad dynasty.
ఈ అబూ సుఫైను ఆయన కుటుంబము అదే ఉమైద్ యొక్క కుటుంబము.
And when they came into power,
వాళ్ళు శక్తికి వచ్చినప్పుడు ఏమైంది?
you know what happened? They killed Muhammad's grandchildren.
Muhammad యొక్క మనవళ్ళు మనవరాళ్లను చంపి పారేశారు.
Hassan and Hussein, which you will see it in the green box.
So ఆ గ్రీన్ బాక్స్ లో హసన్ మరియు హుస్సేన్లుగా రాసినటువంటి మీరు చూడొచ్చు అక్కడ.
They are Muhammad's grandchildren.
వాళ్ళు ఎవరో కాదు, మొహమ్మద్ యొక్క మనవళ్ళు మనవరాండ్లు.
Those grandchildren, this the family killed, how much they love each other.
చూడండి ఎంత ప్రేమ ఉందండి వీళ్ళ మధ్య. ప్రవక్త యొక్క మనమళ్ళు మనవరాండ్లను ఊచకోత కోస్తున్నారు.
They not only killed Muhammad's grandchildren, even they were responsible.
వాళ్ళు కేవలం Mohammed యొక్క మనమళ్ళు మనవరాండ్లని చంపటం కాదు, కానీ దానికి వాళ్ళు బాధ్యత కూడా వహిస్తున్నారు.
Even they were partially responsible for the death of his son-in-law Ali also.
చూడండి, అలీని చంపటానికి కూడా వీళ్ళే కారణం అన్నట్లుగా తెలిసిపోతా ఉంది.
Now this is the family that finalized Quran for you.
ఈ కుటుంబము నీ కోసం ఈ ఖురాన్ రాసిందండి.
If they finalize Quran,
వాళ్ళు ఈ ఖురాన్ రాస్తే
and now among that family, Uthman also belongs to that family.
ఆ కుటుంబానికే ఉత్మన్ చెందినవాడు.
After that, the Umayyad dynasty came.
ఆ ఉత్మన్ తర్వాతనే ఉమైద్ యొక్క కుటుంబం వచ్చింది.
Though Uthman was belonging to the Umayyad family, the Umayyad dynasty did not begin there. Umayyad dynasty began later, but Uthman also belongs to the same family.
ఉత్మాను ఈ ఉమైద్ యొక్క కుటుంబానికి చెందినవాడే అయినా ఉత్మాను ఖలీఫాగా వెళ్ళిపోయిన తర్వాత ఉమైద్ యొక్క కుటుంబము ఖలీఫాలుగా మారింది.
There was one person, general called Hajjaj bin Yusuf.
Hajjaj bin Yusuf అనే ఒక్క వ్యక్తి ఉండేవాడు.
Hajjaj bin Yusuf was one of the worst rulers of Islam according to Islam.
Hajjaj bin Yusuf అనే వ్యక్తి ఇస్లాం ప్రకారంగానే ఇస్లాంలో ఉన్న అతి భయంకరమైనటువంటి శాసకుడు.
He was a brutal killer.
ప్రతి ఒక్కరిని ఊచకోత కోసినవాడు.
He attacked Kaaba
ఆయన కాబా పైన అటాక్ చేశాడు.
and killed thousands of people who came to worship there as a Muslim.
వేల మందిని ముస్లిములుగా అక్కడికి వచ్చిన వాళ్ళని చంపాడు.
And not only that, Abu Bakr's grandson,
అది మాత్రమే కాదండి, Abu Bakr యొక్క మనవడు ఆయనను చంపేసి,
he killed him. Abu Bakr is Aisha's father.
Abu Bakr అంటే ఎవరో తెలుసా? మొహమ్మద్ గారి మామ, అంటే ఆయన పిల్లనిచ్చిన మామ.
Abu Bakr's grandson he killed and he chopped off his head.
ఆయన మనవణ్ణి ఈయన చంపేశాడు, ఆయన తల తీసేశాడు,
He cut his both legs and feet, hands and feet, and he crucified him.
కాళ్ళు చేతులు నరికేశాడు. తరువాత ఆయన్ని సిలువేశాడు.
And he said, Abu Bakr's daughters will have to come and ask me to take this body from this cross.
Abu Bakr కుమార్తెలు నా దగ్గరకు వచ్చి ఈ శవం కావాలంటే నన్ను అడిగి తీసుకెళ్ళాలన్నాడు.
You know, you understood the character of Hajjaj bin Yusuf, correct?
ఇప్పుడు మీరు అజాజ్ బిన్ యూసఫ్ యొక్క గుణాన్ని అర్థం చేసుకున్నారా, స్వభావాన్ని?
Janab PJ Maulavi says he did only one thing good.
ఆయన అంటున్నాడు, ఆయన ఒకే ఒక్క మంచి పని చేశాడు జీవితంలో.
You know what?
ఏంటో తెలుసా?
He is the one who finalized Quran.
ఆయనే ఖురాన్ రాశాడు.
You understood, correct?
మీరు అర్థమైందా మీకు?
If such a worse fellow, if he finalizes Quran, what will he do?
అలాంటి దుర్భరమైన వ్యక్తులు వచ్చి నీకోసం ఖురాన్ రాస్తే మీరు ఏం చేస్తారండి?
He will remove every verse that is against this family, correct?
అంటే ఈ కుటుంబానికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి మాట తీసేస్తాడు, అవునా?
That is what has happened.
అదే జరిగింది ఖురాన్లో.
He is the one who finalized the Arabic script.
ఆయనే ఈ అరబిక్ లిపిని కూడా తయారు చేశాడు.
You understood the story of Quran, correct?
మీరు ఖురాన్ యొక్క కథ అర్థం చేసుకున్నారు కదా.
And what did Allah say?
అల్లా ఏమంటున్నాడు?
Collection is my responsibility.
దాన్ని క్రోడీకరించడం నా బాధ్యత.
And with the hands, holy hands of Hajjaj bin Yusuf,
అది ఎలా? హజాజ్ బిన్ యూసఫ్ యొక్క పరిశుద్ధమైన చేతులతో చేశాడు
you have this holy Quran.
ఈ పరిశుద్ధమైన ఖురాన్ని.
What far superior is our Holy Bible.
కానీ మన దేవుని గ్రంథమైనటువంటి బైబిల్ ఎంత ఉన్నతమైందండి.
It came through the hands of the saints.
మన పరిశుద్ధులైనటువంటి అపోస్తలుల చేతిలో నుంచి వచ్చింది.
Martyrs who loved and died for Christ but not killed for Christ.
ఎవరైతే క్రీస్తు కోసము చనిపోయారో వాళ్ళ చేతి నుంచి వచ్చిందండి. వాళ్ళు ఎవరిని చంపలేదు.
What a glorious book that we hold.
ఎంత మహిమకరమైనటువంటి పుస్తకం అండి మనది.
Hallelujah.
Hallelujah.
Amen.